గన్నవరం పంచాయతీలో అందరికీ వరద సహాయం అందించాలి. గన్నవరంలో అందరికీ వరద సహాయం అందించాలి. గన్నవరంలో అందరికీ వరద సహాయం అందించాలి. ఉదయం 8 గంటల నుంచి ఇక్కడ మేము ఇంత ఎండలో మహిళలు, వృద్ధులు అందరూ కూర్చుని ఇక్కడ మేము సహాయం కోసం ఎదురు చూస్తున్నా కూడా అధికారులు ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోవట్లేదు. polavaram project కోసం మేము సర్వం కోల్పోతున్న మేము ఇలా రోడ్లు ఎక్కి మేము అడుక్కు తినే పరిస్థితి కూడా ఈ అధికారులు తీసుకొస్తున్నారు. ఏం చేయాలి ఇంకా మేము ఇంతకన్నా ఇంకా ఈ ఆందోళన తీవ్రతరం చేస్తేనన్నా వాళ్ళు కదిలొస్తారేమో అని మేము అనుకుంటున్నాం. దయచేసి అధికారులు మా పరిస్థితిని, మా బాధని, మా ఇదిని గమనించి మా గ్రామస్తులందరికీ వరద సహాయం అందించాలని కోరుతున్నాం. పంచాయతీ అండి, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పొలాలన్నీ గోదావరి వరదల వల్ల పోలవరం కాపర్ డ్యామ్ కారణంగా మొత్తం మునిగిపోయి 6 నెలలుగా పనులు కూడా ఉండట్లేదు. వచ్చిన వరద పొలాలలో తిష్ట వేసుకొని అసలు తగ్గకుండా ఉండడం వల్ల పనులు లేక ఇక్కడ ఉన్న మా గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామస్తులందరూ పస్తులు ఉంటున్నారు. ఇదే విషయం మేము జేసీ గారు మా గ్రామం పర్యటనకు వచ్చినప్పుడు 4-5 సార్లు వచ్చినప్పుడు కూడా మేము అదే వినతుల ద్వారా తెలియజేసాం. పక్కన మండలాలలో కుకునూరు కానీ, వేలేరుపాడు కానీ, విఆర్పురం కానీ, కూనవరం కానీ, ఇటు నందిగామ, మురుమూరు వరద ముంపు గురైన ఇళ్ళకి, ముంపు గురికాని ఇళ్ళకి కూడా 3,000 రూపాయలు బియ్యం, నిత్యావసరాలు పంపిణీ చేశారు. మాది కూడా మొత్తం మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పొలాలన్నీ కూడా ముంపుకు గురై కనీసం బయటికి వెళ్ళడానికి కూడా రహదారి లేని సౌకర్యంలో ఉపాధి హామీ సొమ్ములు కూడా కనీసం రాని పరిస్థితులలో పస్తులు ఉంటున్నారు గ్రామస్తులు. మేము ఎన్నిసార్లు జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినా మాకు ఇంతవరకు ఇస్తామంటున్నారు కానీ బియ్యం కానీ నిత్యావసరాలు కానీ 3,000 రూపాయలు కానీ వరద ముంపులో ఉన్న మా గ్రామ పంచాయతీ వాసులకు ఇవ్వడం లేదు. వాళ్ళ బాధలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మేము స్వయంగా గమనించి మేము ఆవేదన చెంది ముందు వినతి పత్రాలు ఇచ్చినా కూడా అధికారులు మా గ్రామస్తులకి ఆదుకోవటం లేదు. కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉండి మేము నిరసన కార్యక్రమం తెలియజేద్దాం అనుకుంటున్నాం. ఎన్ని రోజులైనా కూడా రాత్రైనా పగలైనా ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండి మా గ్రామస్తులకి అన్ని మండలాలలో వరద ముంపు గురిగాని ఇళ్ళకి ఇచ్చిన పరిహారం ఇచ్చిన విధంగానే మాకు కూడా మా గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రతి కుటుంబానికి 3,000 రూపాయల ఆర్థిక సహాయం, బియ్యము, నిత్యావసరాలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఇక్కడ ముంపు గురైన ఒక 41 ఇళ్ల వారు ఉన్నారు. వాళ్ళు గడ్డిళ్లలో ఉండి ఆ ఇల్లంతా మునిగిపోయి అసలు ఇళ్లలో ఉండలేని పరిస్థితుల్లో ఉన్నారు. స్కూళ్ళు రీఓపెన్ చేస్తున్నారు, స్కూళ్ళల్లోంచి వెనక్కి వచ్చేసారు. అక్కడ ఉండలేని పరిస్థితులలో బస్ స్టాండ్లలో తలదాచుకుంటున్నారు. వాళ్ళకి ఒక ఇంటికి ఒక టార్పాలిన్ అందిస్తే కొంచెం రోడ్ల పక్కన బురద ఆరేంత వరకు కూడా రోడ్ల పక్కన టార్పాలిన్ వేసుకుని ఉంటారని మేము జేసీ గారికి వినతి పత్రం ఇచ్చినా కూడా వాళ్ళు అందిస్తా ఉన్నారు కానీ ఇంతవరకు అందియలేదు.
వాళ్ళకు కూడా ఇంటికొక టార్పాలిన్ పంపిణీ చేయాలని, మరి అలాగే గ్రామ పంచాయతీలోని మొత్తం వరద చుట్టేసిన మా గ్రామ పంచాయతీలోని కుటుంబాలన్నిటికీ 3000 నిత్యావసరాలు ఇచ్చే వరకు మేము సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామస్తులందరం ఇక్కడే ఉండి మేము శాంతియుతంగా మా ఆవేదనని, మా ఆందోళనని, మా బాధని కూడా మీ అందరికీ తెలియజేసి అవి అందించే వరకు కూడా వర్షమైనా పగలైనా రాత్రైనా ఇక్కడే కూర్చుంటామని తెలియజేస్తున్నాం.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.